वेलकम टू एमएमसी न्यूज साक्षी यजमान हैं। Down down। राक्षस यजमान हैं। Down यजमान हैं। तो राजनीति ने। हरशेले। तो राजनीति ने। हरशेले। तो राजनीति ने। हरशेले। तो राजनीति ने। हरशेले। महिला लेकिन ना पता। तम। चैनल पब्लिक के डिस्कशन को वादा అమరావతి ఆంధ్ర రాజధాని అమరావతిలో ఉండే మహిళలంతా వేసేలు అని విమర్శిస్తే దాని సపోర్ట్ కృష్ణరాజు అండ్ భూమిలాంటి శ్రీనివాసరావు డిస్కషన్ వస్తే దాన్ని సపోర్ట్ చేస్తూ సాక్షి దినపత్రిక వాళ్ళని ఫుల్ సపోర్ట్ చేసింది అంటే ఆంధ్ర అమరావతిలో ఉండే మహిళలంతా కష్టపరుస్తున్నారు విధానాన్ని సాక్షి దినపత్రిక కూడా సపోర్ట్ చేయటము సాక్షి యాజమాన్యం ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో భారతిరెడ్డి గారు అయితేనేమి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఇంకెవరైనా సరే సాక్షి దినపత్రిక యాజమాన్యం కూడా దీనికి బాధ్యత వహిస్తూ సెంట్రల్ ఇన్స్పెక్టర్ గారికి సబ్ ఇన్స్పెక్టర్ గారికి అదేవిధంగా మాతో కలిసి వచ్చిన ఆశ దీనిలో కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీ అందరూ కూడా వచ్చి తమకు ఒక రిపోర్ట్ ఇస్తున్నాం వాళ్ళ మీద మీరు తీసుకొని విచారించి వాటి మీద డెబిట్ ను చూసి సాక్షి పత్రికను చదివి వాళ్ళ మీద కేసు నమోదు చేయాల్సిందిగా కోరుతున్నాం ఎన్నో అక్కడ ఎన్నోనాలు యాగాల గుంగినోరు ప్రవహించే అటువంటి ప్రాంతంలో నివసించే మహిళలనే అలా పెంచపరుస్తూ మాట్లాడారంటే వాళ్ళు ఎంతటి అసలు వాళ్ళు అసలు వాళ్ళు చెప్పడానికి నీచమైన వ్యక్తులుగా అనిపిస్తున్నారు వాళ్ళింటో లేరు మహిళలు వాళ్ళకి కూడా లేదా మహిళలు వాళ్ళ తల్లి మహిళ కాదా కాబట్టి వెంటనే వాళ్ళుగా చర్యలు తీసుకోవాలి మేము వెంకటగిరి నియోజకవర్గం తరఫున జనసేన బీజేపీ తెలుగుదేశం మధ్య అందరం ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గం ఎస్ఐ గారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆడాలని మీరు ఎందువల్ల కంచిపరుస్తున్నాడు ఇప్పుడు మీరు ఉన్నారు మేము ఉన్నాము మీ పార్టీ అయిపోయింది మా పార్టీ అయిపోయింది మమ్మల్ని చెప్పి కించపరుస్తున్నారు చేసినాయని తెలియదా మీరు ఎన్ని దోహాలు చేశారు అన్నీ అందరికీ తెలుసు ప్రజలకి అందరికీ తెలుసు మీ ముందు అమ్మేటప్పుడు ఎంతమంది తాళి తెంచారో ఎంతమంది మలతాలు తెంచారో అందరికీ తెలుసు ఇప్పుడు ఎందుకు కంకణం కట్టుకొని మీకు ఒక ఆడబిడ్డలు ఉన్నారు ఒక తల్లి ఉంది ఒక చెల్లెలు ఉంది వాళ్ళని బయట నిట్టేశారు నీళ్ళు లక్కన కాడ చేస్తారు ఇంకేమో మీరు అమరావతి మీద పడ్డారు ఎందుకు కన్ను అమరావతి మీద పడి వాళ్ళని వేసిస్తున్నారు ముండలు అంటున్నారు యుసార్లు అంటున్నారు మీరు ఆలోచించి మీరు మంచి చేసుకొని మా పార్టీ ధోలికి రావుద్దాం సార్ ప్రపంచ దేశాలందరూ అన్నీ మన భారతదేశం వైపు చూస్తూ మహిళలను గౌరవిస్తుంటే మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మన బాటలో నడుస్తుంటే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ ఆయన భార్య నడుపుతున్న సాక్షి మీడియాలో డెబుట్టల్లో కూర్చొని వాళ్ళు గత సంవత్సరం చేసినటువంటి పరిపాలనలో అభివృద్ధిని సంక్షేమాన్ని బయట పట్ట పట్టబలు చేసుకోకుండా ఈరోజు అమరావతిని అమరావతిలో ఉన్న రైతులు చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఆయనకి ఇరవై తొమ్మిది గ్రామాల ముప్పై మూడు వేల ఎకరాల పొలాలని ఆయన చేతికిచ్చి రాజధాని నిర్మాణానికి ఇస్తే ఈరోజు కక్షపూరితంగా అమరావతిలో ఉన్న మహిళల మీద జగన్ అయితే ఆయన మీడియాలో ఉన్న జర్నలిస్టులు అయితే ఇటువంటి బేస్ అమరావతిలో అమరావతిలో ఉన్నవాళ్ళు అనడం చాలా ద్రోహం కాబట్టి వీళ్ళని తప్పకుండా శిక్షించాలని కోరుకుంటున్నాను అమరావతిలో నీరు సంచరించడం లేదా అమరావతిలో దుర్గమ్మ కొలువై ఉంది ఎందరో ఋషులు తపస్సు చేసిన నేల ఎన్నో పుణ్య నదులు ప్రవహించే నేల అది మీ నాయకులు అక్కడికి వెళ్తున్నారు ఎవరు మీ మంత్రులు మహిళా మంత్రులు రోజా అయితే మీ రజనమ్మ అయితే ఇంకొకరు అయితే మీ భార్య భారతి కూడా మీ అటువంటి వాళ్ళు ఎల్ చేసి వస్తున్నారు మీరు మీ భార్యలో మీ కార్యకర్తలు వేసేది కాదా అక్కడున్న అమరావతి రైతులు వేసేలా ఎలా అంటారు మీరు కడుపుకి అన్నం తింటున్నారా ఇంకేదన్నా తింటున్నారా మీరు ఒక తల్లికి ఒక తల్లి తండ్రికి పుట్టారా లేదంటే ఎటువంటి కూర ముఖాలకి పుట్టాడా అని ప్రశ్నిస్తున్నాం ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మరలా మరలా మా మహిళా లోకాలని అమరావతిలో ఉన్న మహిళలను కానీ ఏ మహిళనైనా అంటే మాత్రం ఊరుకోమని ఖండిస్తాం నాలుగుని కండఖాలుగా ఖండిస్తామని ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున వేరే మహిళమైతే మేము అందరం తెలియజేస్తున్నాము జగన్ ఇక మీద జాగ్రత్తగా నడుచుకోవాలని మీకు మీ మీడియా సాక్షి మీడియాకి తెలియజేస్తున్నాం జై జనసేన జై తెలుగుదేశం జై విజయ్ అంటే శుక్రవారం రోజు ఉదయం ఏడున్నర గంటలకు సాక్షిలో కేఎస్ఆర్ లైవ్ షో అనేది ప్రసారం అవుతుంది దాంట్లో కేఎస్ఆర్ మోడేటర్గా వ్యవహరిస్తూ కృష్ణంరాజు అనేటువంటి ఒక వైసీపీ అభిమాని జర్నలిస్ట్ ముసుగులో అక్కడ వచ్చి అమరావతిని ఇది వేసులు నివాస ప్రదేశము ఇది వేసులు రాజధాని అని చెప్పేసి ఒక అవమానకరంగా జుగిత్సాకరమైనటువంటి భాషను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో నివసించే మహిళల్ని కించిపరిచాడు అదేవిధంగా ఆంధ్రులకి అమరావతి రాజధాని ఆ రాజధాని ప్రాంతాన్ని కూడా ఆంధ్రుల అందరూ కూడా దాన్ని అవమానంగా ఫీల్ అవుతున్నారు అలాంటి లైవ్ స్టోర్లని నడిపినటువంటి సాక్షి యజమానమైనటువంటి వైఎస్ రెడ్డి కూడా మీద కూడా ఖచ్చిత ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద కూడా కేఎస్ఆర్ కృష్ణరాజు మీద కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని ఖచ్చితంగా చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో అమరావతి నిర్మించకపోగా మూడు అని చెప్పేసి అతని కాలం ఎల్లబుచ్చి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందుతుంటే ఓరవలైనటువంటి రాజ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా దాని మీద దుష్ దుష్ప్రచారాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి మహిళలను అవమానపరుస్తూ ఆ రాజధానాన్ని అభివృద్ధి చెందనీయకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి సాక్షి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గం వారు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు జై జ బీజేపీ జై తెలుగుదేశం జై జనసేన మా కూటమి మహిళా నాయకురాలకు పేరు పేరున ప్రత్యేక మంత్రం తెలుపుతున్నాం అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఉండే మహిళను అవమానపరిచామంటే మమ్మల్ని కూడా అవమానపరిచినట్టు అని ముందుకు వచ్చిన మా మహిళ మందుకు ప్రతి ఒక్కరికి చేతితో నమస్కారం పెడుతున్నాను ఎందుకంటే ముందు మహిళల్లో చైతన్యం రావాలా ఈరోజు మీ అందరికీ తెలుసు అమరావతి యొక్క విశిష్టత అమరావతి అంటే నాగార్జున ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పెట్టిన ప్లేస్ అది అదేవిధంగా గౌతమ బుద్ధుడు ప్రార్థన చేసి ప్లేస్ అది అదేవిధంగా శాతవాహనులు అంటే మన తెలుగు రాజులైన శాతవాహనులు పరిపాలించిన రాజ్యం అది ఇన్ని విశేషాలు ఇన్ని విశిష్టతలు పెట్టుకున్న అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి తెలుసు ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి మూడు రాజధానులను మూడు ఆడి అమరావతిని నాశనం చేశాడు ఈరోజు అమరావతి మళ్ళా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక అమరావతి రాజధాని అని ప్రకటించిన తర్వాత దాని మీద ఏ విధమైన కుట్రపూరితమైన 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 నిందలు వేయాలా వ్యాఖ్యలు చేయాలా అనే వాటి మీద ఆయన క కక్ష కట్టుకుని మొన్న జరిగిన డెబెట్లో కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు అదేవిధంగా కృష్ణవరాజు గారు వాళ్ళిద్దరు డెబిట్ కార్యక్రమంలో అమరావతి రైతులు అమరావతి రైతుల్లో మహిళలు వేసులు అని విమర్శించడం నిజంగా కూడా చాలా దురదృష్టకరమైన వ్యాఖ్యలు వాటిని సపోర్ట్ చేస్తూ సాక్షి దినపత్రిక వాటిని సపోర్ట్ చేస్తుంది కాబట్టి సాక్షి దినపత్రిక యాజమాన్యం కూడా ఈరోజు దానికి బాధ్యత వహించాలా ఈరోజు భేషత్తుగా జగన్ కానీ జగన్ భార్య సతీమణిన భారత్ రెడ్డి కానీ ఎవరో ఒకరు అమరావతి రైతుల మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాలా దేనికంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను మా సోషల్ మీడియాలో మా సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ సీఎం గారి భార్యను ఒక చిన్న మాట దానికి అరెస్ట్ చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు ఇది గుర్తు పెట్టుకోవాలా ఈరోజు అంటే మా పత్ మా సోషల్ మీడియా కార్యకర్తని ఎవరైనా మహిళే అని చంద్రబాబు నాయుడు గుర్తించి ఆయన వెరెస్ట్ వెంటనే అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాడు ఇంకొక సోషల్ మీడియా కార్యకర్త అయితేనేమి ఇంకొక తెలుగుదేశం నాయకుడు అయితేనేమి ఇంకొక వైసీపీ నాయకుడు అయితేనేమి ఇంకొక బీజేపీ కార్యకర్త ఎవరైనా సరే మహిళల జోలికి పోకూడదు వాళ్ళ వ్యక్తి విషయా వ్యక్తిగత విషయాలకు పోకూడదు అని చాటి చెప్పిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఈరోజు పరిపాలన చేయాల జగన్మోహన్ లాంటి వ్యక్తిత్వాలు కాదు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని వాళ్ళ మీడియాలో ఈ విధంగా డెబ్యూట్ చేసిన వ్యక్తులను అరెస్ట్ చేయించి ఆయన కూడా ఆయన సాక్షి స్థానలు సాక్షిగా కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున వెంకటగిరి టౌన్ నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాం